ఇన్నాళ్లకు తీరనున్న పటేల్ చింత తాండా చింతలు సోమవారం యాలాల మండలంలోని పగడిపల్లి నుండి పటేల్ చింత తాండా వరకు ఒకటి పాయింట్ ఎనభై ఐదు కోట్లతో బ్రిడ్జి మరియు బీటీ రోడ్డు పనులకు స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేసిన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అనంతరం తాండాలో ఇందిరమ్మ ఇండ్లకు శంకుస్థాపన చేశాడు. ఈ సందర్భంగా తాండా వాసులు ఘనస్వాగతం పలికారు. ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి మారుమూల గ్రామాలను అభివృద్ధి చేస్తానన్నాడు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Narsireddy, Tandur market committee chairman Pal Reddy, Yalala సహకార సంఘం chairman Surender Reddy, party B C C L అధ్యక్షులు Amruthaiah, market committee director Raju, మండల పార్టీ మాజీ అధ్యక్షులు భీమయ్య, బి బ్లాక్ అధ్యక్షులు భీంశెట్టి అనిల్ కుమార్, సంగీం హనుమంతు, తాండావాసులు భీమ్లా నాయక్, రామారావు, రవీందర్, మల్లేష్, ఎంపీఓ యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
బ్రిడ్జి శంకుస్థాపన చేసేటప్పుడే ఈ తండకు వస్తా, ఖచ్చితంగా నేను శాంక్షన్ చేయించి గత గత పాలకులలాగా ఉత్తి శిలాఫలకాలు కాకుండా శాంక్షన్తో పాటు స్టార్ట్ తొందరగా చేపియాలి, చేపించుకున్నాకనే చేసిన తర్వాతనే వస్తానని చెప్పి ఆ రోజు తమ్ముళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. అదే దాని ప్రకారం ఈరోజు మీకు చెప్పినటువంటి ఆ రోజు మాట ప్రకారం ఈరోజు శంకుస్థాపన చేసుకుంటూ ఇంకొక వారం పది రోజుల్లోనే బ్రిడ్జి నిర్మాణము, రోడ్డు నిర్మాణం కూడా చేపట్టి తండలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఓట్లు ఎన్ని ఉన్నాయో కాదు, ఏ ఒక్క ఏ ఒక్కరున్నా కానీ వారికి ఇబ్బంది రావద్దు, వారికి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించవలసిన బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నాకు ఉంది. ఖచ్చితంగా అదేవిధంగా ఇలాంటి గ్రామాలు ఎన్నున్నా ఖచ్చితంగా అన్ని గ్రామాలని ఇదే విధంగా అభివృద్ధి చేసుకుంటూ ఇక్కడ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కూడా ఇండ్లు లేవని చెప్తేనే ఆరు అడిగితే ఐదు కూడా ఇచ్చిన్నాం. ఇంకా కూడా ఎవరైనా మిగిలిపోయినటువంటి నిజమైనటువంటి ఇల్లు లేని నిరుపేదలుంటే వారందరూ కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అభివృద్ధి అనేది ఖచ్చితంగా నిరంతరం ఖచ్చితంగా కొనసాగుతుంది. ఇంకా ఏమి తండవాసులకు కావాలన్నా కానీ ఒక్కొక్కటిగా అన్ని విధాల అన్ని అన్ని మౌలిక సదుపాయాలు చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.